అందరికీ నమస్కారం అండి. త్రిమూర్తులు ఒకే ఆలయంలో దర్శనమిచ్చే కొడుముడి దేవాలయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సాధారణంగా మనము బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లకు వేరువేరు ఆలయాలు ఉండటం చూస్తూ ఉంటాము. కానీ ఒకే ఆలయంలో త్రిమూర్తులు ముగ్గురు కొలువుతీరి ఉండటం చాలా అరుదుగా ఉంటుంది. అలాంటి ప్రసిద్ధమైన ఆలయము తమిళనాడులోని ఈరోడ్ దగ్గరలో ఉన్న కొడుముడి దేవాలయము. ఈ ఆలయంలో ఉన్న శివుడిని ముగ్ధేశ్వర్ అని, అమ్మవారిని సౌందర్యవల్లి అని అంటారు. ఇక పురాణ కథనం విషయానికి వచ్చినట్లయితే ఆదిశేషుడికి వాయుదేవుడికి మధ్య ఎవరి బలం గొప్పదో అనే దాని మీద వాదోపవాదాలు జరుగుతాయి. ఇద్దరూ మేరుపర్వతం దగ్గరికి వచ్చి యుద్ధానికి సిద్ధపడతారట. ఆదిశేషుడు మేరుపర్వతాన్ని గట్టిగా పట్టుకొని ఉండగా వాయుదేవుడు తన శక్తి మేరకు గట్టిగా ఊదుతాడు. అతని ప్రతాపానికి మేరుపర్వత శిఖరము 5 ముక్కలుగా విరిగి వివిధ ప్రదేశాల్లో పడిందట. అలా వజ్రంతో సమానమైన మేరుపర్వత శిఖర భాగము వచ్చి ఈ కొడుమూడిలో పడి శివలింగ రూపం దాల్చిందట. అదే ముగ్ధేశ్వర శివలింగము. శివుడి పెళ్లి జరిగిన తర్వాత పార్వతీదేవితో కలిసి అగస్త్య మహర్షికి ఈ ప్రదేశంలోనే ప్రథమంగా దర్శనమిచ్చాడని చెప్తారు. అలాగే భరద్వాజ మహర్షికి శివతాండవం చూసే అదృష్టం కూడా ఈ ప్రదేశంలోనే కలిగిందట. ఈ ఆలయ ప్రాంగణంలోనే భరద్వాజ తీర్థము, దేవతీర్థము, బ్రహ్మతీర్థము అనే 3 తీర్థాలను మనం చూడవచ్చు. ఇక విష్ణుమూర్తి రూపాన్ని వీరనారాయణ పెరుమాళ్ అంటారు. అమ్మవారిని తిరుమంగా నాచియార్ అని పిలుస్తారు. పెళ్లిగాని వారు ఈ ఆలయంలో పరిహార పూజలు చేయించుకున్నట్లయితే వెంటనే పెళ్లి కుదురుతుందని భక్తులు నమ్ముతుంటారు. రాహుకేతువులకు కూడా పరిహార పూజలను ఇక్కడ చేసుకోవచ్చు. కుజదోషం ఉన్నవారు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. జాతకంలో ఎలాంటి దోషాలున్నా ఇక్కడ పరిహార పూజ చేయించుకున్నట్లయితే గ్రహదోషాలు పోతాయని భక్తులు నమ్ముతుంటారు. ఇక బ్రహ్మదేవుడి విషయానికి వచ్చినట్లయితే ఒక చెట్టు రూపంలో బ్రహ్మదేవుడు ఇక్కడ ఉంటాడు. ఇది ఒక పెద్ద విశేషము. వన్నీ చెట్టుగా పేరు పొందిన ఈ మహావృక్షము దాదాపు 3000 సంవత్సరాల నాటిదని చెప్తుంటారు. ఈ చెట్టుకున్న మరొక విశేషం ఏంటంటే దీనికి ఒకవైపు ముళ్ళు ఉంటే మరొక వైపు ఉండవు. అంతేకాదు ఈ చెట్టుకి ఎలాంటి పళ్ళు పువ్వులు కూడా కాయవు. ఈ చెట్టు ఆకు ఒక్కటి గనక తుంచి బిందెడు నీళ్లలో వేసినట్లయితే ఆ నీళ్లెప్పటికీ పాడవవు అని భక్తులు నమ్ముతుంటారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న వినాయకుడి విగ్రహము ఎంతో విచిత్రంగా ఉంటుంది. ఏనుగు మొహంతో ఉండే వినాయకుడికి కాళ్ళు మాత్రము పులిపంజాలా ఉంటాయి. కావేరీ నది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి.
ఆ సమయంలో ఉత్సవమూర్తులను రథంపై తిరువీధి తిప్పుతారు. నవగ్రహ పూజలకు, నవగ్రహ శాంతి హోమాలకు పేరు పొందిన ఈ ఆలయము నిజంగా చూడదగ్గ దేవాలయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.